ప్రజాస్వామ్యంలో రౌడీజం మీద రీసెర్చ్ ఫలిస్తుందంటావా జానకి?
ఆ నమ్మకం నాకుంది.
నేను ఓ పాయింట్ మీద రీసెర్చ్ చేయాలనుకుంటున్నాను. ఏమిటని అడగవే?
చెప్పండి.
పవిత్ర భారతదేశంలో అపవిత్రం కాబడ్డ ఆడది వేరొకరితో తాళి కట్టించుకోకుండా ఆ కామాంధుడితోనే ఏడడుగులు వేస్తుందా వేయదా అని. ఏమ్మా, నాకెలా తెలిసిందనుకుంటున్నావా? ఈరోజే ఇందిర చెప్పింది.
అవును సంపూర్ణమ్మ గారు, ఆ రాయిని మార్చి తాళి కట్టించుకోవాలని వచ్చాను. చెడిపోయిన ఆడదానిగా ఉంటే ప్రతివాడి కన్ను నా మీద పడుతుంది. రౌడీ పెళ్ళాంగా ఉంటే నా వంక కన్నెత్తి చూడటానికి భయపడతారు. అందుకే వచ్చాను.
ఆ సాయిబాబా నిన్ను ఆశీర్వదిస్తాడు. ధైర్యంగా ఉండమ్మా.
రే కోటిగా, ఏంట్రా అది?
ఎలక్షన్ వస్తున్నాయట కదా గురు, అందుకని ఓట్ లిస్ట్ రాసుకుంటున్నారు.
మన పేర్లు కూడా రాసుకోమని చెబుదాం పద. నా పేరు రాంబాబు.
కాస్త మర్యాదగా మాట్లాడు.
ఏ, మన దేశంలో ఓటుకి ఓటు వేసేవాడికి మర్యాద లేదు, ఓటు రాసేవాడికి మాత్రం మర్యాద ఎందుకురా? నా పేరు ఓటర్ లిస్టులో మర్యాదగా రాసుకో.
త్వరగా రాసుకోవయ్యా, వాడు అసలే పెద్ద రౌడీ.
రేషన్ కార్డు లేకుండా ఎలాగై పేరు లిస్టులో రాసుకునేది?
ఏ, నీకు కావాల్సింది రేషన్ కార్డే కదా?
అవును.
నమస్కారం సార్.
నా రేషన్ కార్డు ఇవ్వు.
లేదు సార్.
పేగులు దించి ఫిడేలు వాయించేస్తాను.
అది కాదు సార్.
గవర్నమెంట్ మారగానే మాయం చేసిన ముప్పై లక్షల కార్డుల్లో నా కార్డు కూడా లేపేశారా?
లేదు సార్. ఆహా, ఉంది, కానీ మీ ఆవిడ తీసుకెళ్ళింది.
మా ఆవిడ?
అవునండి,
నాకు పెళ్ళాం ఎక్కడిదిరా? నీ చెల్లెల్ని ఏమన్నా కాపురానికి పంపావా?
నిజంగా మీ ఆవిడే తీసుకెళ్ళింది సార్.
ఏయ్, కాలువలు తవ్వకుండా తవ్వామని, బ్రిడ్జిలు కట్టకుండా కట్టామని డబ్బులు దొబ్బిన వాళ్ళని చూశాను గాని పెళ్ళవ్వకుండా పెళ్ళానిస్తున్నావు. నీ రూటే వేరా?
ఒట్టు సార్, నా పేరు జానకి, రాంబాబు మా ఆయనే. ఆ కార్డు నాకు ఇచ్చేయండి అని తీసుకెళ్ళింది సార్.
గురు, ఆ ఎదురింటి జానకి గురు, మొన్న కూడా నీకు చెప్పానే, అప్పుడు నీకు లైన్ వస్తుందని.
రేషన్ షాప్ దగ్గర ఏమని చెప్పావే?
నువ్వు నా మొగుడు అని చెప్పాను.
ఏయ్, చెంపదెబ్బ ఆడదానికి, చెప్పుదెబ్బ మగవాడికి, చావు దెబ్బ పగవాడికి ఇవ్వడం నా అలవాటు. ఏయ్, ఊళ్ళో కనిపించిన ప్రతివాడి దగ్గర నేను నీ మొగుణ్ణి ఎందుకు చెప్తున్నావే?
అవును కాబట్టి చెప్తున్నాను.
నా దగ్గర నీ ఆటలు సాగావు.
నా దగ్గర నీ ఆటలు సాగవు.
నువ్వేమైనా పతివ్రతను అనుకుంటున్నావా? నిన్ను ఒకసారి రేప్ చేశాను, నీకింకా బుద్ధి రాలేదా?
నువ్వు నన్ను రేప్ చేసింది నిజమే కదా? ఆ విషయం గట్టిగా చెప్పగలవా?
ఎందుకురా పిల్ల గట్టిగా అనమంటుంది?
నీకేం భయమన్నా, ధైర్యంగా చెప్పు.
నాకేంట్రా భయం, ధైర్యంగా చెప్తాను. ఏయ్, అందరూ జాగ్రత్తగా వినండి. ఈ పిల్లకు పెళ్లి జరుగుతుండగా దీని ఇంటి గోడెక్కి మేడెక్కి మెట్లెక్కి మరీ రేప్ చేశాను. ఏంటే చెప్పాను? ఏ
అందరూ విన్నారుగా. అతను చేసిన పనికి ఇప్పుడు నేను గర్భవతినయ్యాను.
ఇతను నాకు భర్త అవుతాడా కాడా?
ఏమిట్రా అందరూ దద్దమ్మల్లా చూస్తున్నారు? కానని చెప్పండి బే.
ఆ పిల్ల చెప్పింది కూడా పాయింటేగా బాబు.
నిజం చెప్పిన వాళ్లపై చేయి చేసుకున్నా చేసిన పాపం దాగదు బాబు. వందే మాతరం అన్నప్పుడు తుపాకీతో కాలుస్తానంటే ఏమాత్రం భయపడని వాణ్ణి. కొట్టు రాంబాబు, కొట్టు.
అయ్యా, ఇంతమంది పెద్ద మనుషులున్నారు. మీ ముందరే ఒకప్పుడు ఈ పెద్ద మనిషి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పాడు. తన అనాథనని, ఒళ్ళు మదవెక్కి ఒక ఆడది కని వదిలేసిందని లేనిపోని నాటకాలన్నీ ఆడాడు. కుక్కకున్న నీతి మనిషికి లేదని కుక్కతోక నీతులన్నీ చెప్పాడు. ఇప్పుడు ఇతనే నన్ను భార్యగా, నా కడుపులో బిడ్డకి తండ్రిగా ఒప్పుకోకపోతే నా గతేమిటి? నన్ను ఒక అనాథని కని పారేయమంటారా? అలా చేస్తే ఒళ్ళు మదమెక్కి నేను కన్నట్ట, ఒళ్ళు కొవ్వెక్కి ఇతను కన్నట్ట?
ఇదిగో చూడమ్మా, నువ్వేదో చదువుకున్న పిల్లవని ఇల్లు అద్దెకిచ్చాను. ఒక్క క్షణం మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. వెళ్ళా.
అయ్యో, ఉన్నట్టుండి వెళ్ళిపోమంటే నేను ఎక్కడికి వెళ్ళను?
అది నన్ను అడుగుతావే?
ఏమండి, ఇంతమంది చూస్తున్నారు, ఎవరో ఒకరితనికి నచ్చ చెప్పొచ్చు కదా. ఎవరు ముందుకు రాకపోతే నా గతి ఏమిటి? ఇప్పుడు నేను ఎవరిని? బజారు మనిషినా, పతితనా, కులటనా? ఇదిగో రాంబాబు, మర్యాదగా నన్ను తీసుకెళ్లి నీ ఇంట్లో పెట్టుకుంటావా లేదా?
ఏయ్, ఎక్కువగా మాట్లాడావంటే మెడకాయ మీద తలకాయ ఉండదు.
ఇదిగో ఈ గోడల ముందే బ్రతుకుతా. వీధిలోకి వెళ్ళి ప్రతివాడికి నీ పెళ్ళాన్నని చెబుతా. బిడ్డలు కని నీ కళ్ళెదురుకుండానే కుప్పతొట్టులో పారేస్తా.
గురు, పరువు పోతుంది గురు. ఇన్నాళ్ళు మగాడిలా ఉండేవాడివి, ఈ రోజు అందరూ నిన్ను దొంగను చూసినట్టు చూస్తున్నారు, సినిమాలు విల్లును చూసినట్టు చూస్తున్నారు. తరువాత ఏదో ఒకటి చేయొచ్చు గురు, ముందు కొంపలకి రమ్మను.
రాంబాబు, నువ్వు గనక ఆ పిల్లని పిలవకపోతే నేను ఆత్మాహుతి చేసుకుంటాను.
గురు, నాకు తల తీసేసినట్టుంది గురు, వెళ్ళి పిలువు గురు.
నేను పిలవను, నువ్వే పిలవరా.
All silence. నేను మా గురువు గారు ఒక నిర్ణయానికి వచ్చాం. ఏ అమ్మాయి, ఇంట్లోకి వెళ్ళు. వెళ్ళండి వెళ్ళండి. ఓట్లు వేయడానికి క్యూలో నుంచారు కానీ పక్కింట్లో కూడా తిరిగితే చాలు రెడీగా వచ్చేస్తారు. పోండమ్మా పోండి. ఏ అమ్మాయి, నువ్వు ఇంటికి వెళ్ళు. పోండి పోండి పోండి. మీకు చెప్పేది.
ఇది
దీన్ని ఆంధ్రాలో శోభనం అంటారు.
నాకు తెలుసు,
ఆ తెలుసా? ఎలాగా?
ప్రతి తెలుగు సినిమాలో ఉంటుంది కదా.
అమ్మ రక్షించావు. సినిమాలు చూసి తెలుసుకున్నావా? పాలకుట్టి ఈ రోజు బ్రహ్మాండమైన ముహూర్తం పెట్టించా. ఇవాళ మనం శోభనం చేసుకుంటే అచ్చం నా పోలికలున్న కొడుకే పుడతాడు.
ఎవరో తలుపు కొడుతున్నారండి.
వినపడుతూనే ఉంది, నువ్వు చెప్పక్కర్లా. ఈ దరిద్రుడెవడో ఇప్పుడు తలుపు కొడతాడా? నా ఉసురు తగిలి వీడు ఫస్ట్ నాటికి పనికి రాకుండా పోతాడు. దరిద్రుడా.
అయ్యో, ఏంటయ్యా బాబు,
అమ్మలు
రై, ఒక కంత కూడా వదలకుండా గదిలో ఉన్న కంతలన్నీ ఎతకండి రా.
అలాగే.
నా ఇంట్లోకి వచ్చి కంతలేయడానికి నువ్వెవరు అయ్యా?
మరి తాసు బంధువులు మీ ఇంట్లోనే కదండి.
పావా? అయ్యో, ఏంటి అలా అరుస్తావు? మచ్చలక్కడే కాటేసిందంటే కాటికి పోవాల్సిందే పిచ్చి బావా.
నువ్వు లేవరా.
వీడి నాగేశ్వరం తగలయ్యా. వీడి వాయింపు వింటే ఇంట్లో ఉన్న పాము మాట దేవుడెరుగు, ఊళ్ళో ఉన్న పాములన్నీ వచ్చేటట్టు దేవుడే.
పదండి రా, పక్కిల్లేదు పదండి.
అలా ఏడు మొహం పెట్టకే, నా లైఫ్ లో నాగదోషం ఉన్నట్టుంది. నాగపూజ చేయించి ఈసారి మంచి ముహూర్తం.
ఏరా, ఈనాడు పేపర్ చూసావా?
చూశాను చూశాను.
మొదటి పేజీ చూసావా?
చూశాను.
అబ్బా, ఇంతకాలానికి మన తెలుగువాడు ప్రైమ్ మినిస్టర్ అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉందరా. ఎంత అందమైన నడుము, ఎంత చక్కని చేతులు, నునుపైన జబ్బలు, మొత్తెక్కించే మీసాలు.
నోర్మై, మీసాలు ఎక్కడ ఉన్నాయి?
అబ్బా,
అందుకే నేను కళ్ళజోడు తెచ్చుకోమన్నా.
చెలకాలాటలలో గలగల పాటలలో ఏమి హాయిలే ఇలా, ఏమి హాయిలే అలా చెలకాలాడుతున్నాను.
ఏమిటి ఇది? పిచ్చి పిచ్చిగా ఉందా? ఒళ్ళు చూపిస్తే కళ్ళు బైర్లుగా మీ పరిగెత్తుకొస్తాననుకున్నావా?
ఏందయ్యా ఇంత కోపం? నా మొగుడికి ఇంటి గోడలు కట్టించే ఓపిక స్తోమత లేవు.
మొగుడు గిగుడు అన్నావంటే రగడైపోతుంది.
మొగుడివి కాక మొద్దువా?
ఏ
మొద్దు కాబట్టే నేను బయట స్నానం చేస్తున్నా పట్టించుకోలేదు. ఈ ఊళ్ళో వాళ్ళంతా ఫ్రీ షో చూస్తున్నారు, వాళ్ళకన్నా నా మొగుడికే ఫ్రీ షో ఇస్తే బెటర్ అనిపించింది.
ఏరా, నీ పెళ్ళాం స్నానం చేస్తుంటే నేను ఎప్పుడైనా ఎక్కి చూశానా?
చూడలేదు.
మరి నువ్వేంట్రా బండెక్కి చూస్తున్నావు? అందుకని ఈ ఇంటి గోడలకి ఎన్ని ఇటుకురాళ్ళు పడతాయో అవన్నీ ఈ గొలుస్తూ కొంటాను. ఆ తర్వాత చూద్దువు గాని తాటి తొక్క నీ ఎక్క. ఏరా రేయ్, నీ చెల్లెలు స్నానం చేస్తున్నప్పుడు నేను ఎప్పుడైనా బొక్కులోంచి చూశానా?
లేదు.
మరి నువ్వెందుకురా పేపర్ బొక్కులోంచి చూస్తున్నావు? రేయ్, అందుకని ఇదిగో నా కొంప కట్టుకోవడానికి బొంగులు తాటాకులు ఈ డబ్బుతో కొంటాను. నా ఇల్లు కట్టుకోవడానికి మీరందరూ కూలీలుగా పనిచేయాలి. నా ఇల్లు మీరు కట్టినా మిమ్మల్ని నూరేళ్లు బతకమని నేను ఆశీర్వదించను. ఎందుకంటే నేను ఎప్పుడు ఎవరిని ఎక్కడ కసుక్కుమని చంపుతాను నాకే తెలియదు.
చాలా ఇంకా ఏమన్నా కంతలో బొంతలో పొడ్చాలా? మళ్ళీ సందులోంచి చూశారు గొంతులోంచి చూశారంటే పేగులు తెంచి ఏంటి లేస్తున్నారు?
ఫిడేలు వాయించుకో. నా మీద ఎంత కోపమున్నా నీకు ప్రేముందయ్యా. ఆవేశంలో నన్ను ఈడ్చుకొచ్చావా? తెలియకుండానే మనిద్దరం కుడికాళ్ళు లోపల పెట్టాం. అంటే మన గృహప్రవేశం అయిపోయింది.
ఏయ్, తల్లి చెల్లి ఏ గల్లీలో లేని సిల్లి నా కొడుకుని నాతో పెట్టుకోవద్దు.
చూడుండ్రి, మంత్రి గారు ఇప్పుడు మిమ్మల్ని అందరిని పిలిచి ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క వెయ్యి లెక్కన చేతిలో పెట్టినరు. ఎందుకని?
ఎలక్షన్లు వస్తున్నాయి కనుక.
గదే రంగు ముచ్చట. ఎలక్షన్ల కంటే ముందుగాల చేసే ఆలోచన ఏంటంటే, మన మంత్రి గారికి అపోజిషన్ లో ఎవడు నిలబడతాడు? నా కోటగిరి గాడు. గాడి కండెవడు?
రాంబాబు గాడు.
ఆ
ఆ రాంబాబు గారిని ఎలక్షన్ దగ్గర పడిన తర్వాత కాలో చేయో తీసేసామనుకో, మా కార్యకర్తను కొట్టారు అంటారు. ఇప్పుడే కొట్టామనుకో, ఇవేవో పాత కక్షలనుకుంటారు. అర్థమైందిగా?
రౌడీ గారి పెళ్ళాం ఇదేనట్రా?
ఇదే.
పెళ్ళాం వచ్చాక రౌడీ గారు ఇల్లు కట్టాడు కదరా.
మరి ఇల్లు కట్టడానికి కాడికి అంత డబ్బు ఎక్కడిది గురు?
తాళి కట్టిన పెళ్ళాం కాదు కదా, దీంతో బిజినెస్ చేసి సంపాదిస్తున్నాడేమో.
వస్తే ఇస్తా, ఇస్తే రాస్తా, రాస్తే నిలువునా కోస్తానని తెలుసు కదరా.
ఏయ్, ఎంత మాట అంటావురా? నీ ప్రాణం తీస్తారా నా కొడక? ఏయ్, వదలు, వదలని.
వదలు,
ఏయ్, నిన్ను.
నా మాట విను, వదలమంటుంటే వదిలే.